అందరికీ నమస్కారం. అనంతపూర్ జిల్లా సింగనమల నియోజకవర్గం బుక్కరాయసముద్రం మండలం. ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఏమనగా, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ గారి సూచన మేరకు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన సాకి మురళీకృష్ణ గారి సూచన మేరకు ఈ రోజున బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం భారీగా, అతి భారీగా, గొప్పగా ఇక ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి 10 రోజులు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమము దేశంలోనే, ప్రపంచంలో ఎక్కడే కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి కార్యక్రమం చేపట్టలేదు. కార్యకర్తల కోసం, కేవలం కార్యకర్తల కోసము, వాళ్ళ కుటుంబాలకు బాధ్యతగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ నిర్ణయం తీసుకున్నారో, నాలుగో విడత, నాలుగో సంవత్సరం ఇది. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడుతుంది. ఎవరైతే కార్యకర్తల పార్టీ కోసము బలంగా కష్టపడుతున్నారో వాళ్ళ కోసమే ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు అనేది ఈ రోజున నాలుగో విడతగా ఈ సంవత్సరము ప్రారంభించడం జరిగింది. ఇది ఎంత అవసరం అంటే ప్రతి కార్యకర్తకు, వాళ్ళ కుటుంబాలకు ఎంతో భరోసాగా నిలుస్తుంది. ఈ కార్యక్రమం అనేటువంటి ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు అనేది ప్రతి ఒక్క మండలంలోనూ ఘనంగా ఈ రోజు ప్రారంభించబడింది. ఈ సింగనమల నియోజకవర్గంలో అత్యధిక క్రియాశీలక సభ్యత్వ నమోదులు చేసి మేము ఏదైతే మా అధ్యక్షులు తీసుకున్న ఈ నిర్ణయానికి కట్టుబడి ప్రతి